హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? దొండకాయలతో మీ ముందుకు వచ్చేసాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఇంట్లో వంటకం చేయడం జరుగుతుందన్నమాట. ఈ 2-3 రోజులు మేము ఇంకా ఇక్కడ లేం కదండి, మధువా ఇంట్లో ఉన్నాం కదా. సో ఈరోజు మనం దొండకాయ ఎల్లిపాయ కారం చేద్దాము. గుత్తి అంటే గుత్తి దొండకాయ అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. చాలా చాలా బాగుంటుంది. అట్ the same time దీని కాంబినేషన్లో చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చేసేసుకుందాం. ఇప్పుడైతే మా సునీత ఇక్కడ,
హాయ్ అండి.
సో తను వచ్చేసి ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకుంది పాపం. దాని తర్వాత నేను హెల్ప్ చేస్తా అంటే తను నన్ను ఎంతవరకు చేయాలో అంతవరకే చేయనిస్తుందండి.
డస్ట్ ఎలర్జీ ఉంది, అందుకని మాస్క్ పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేస్తున్నా.
మాస్క్ పెట్టుకుందనమాట. సో ఇప్పుడైతే నేను వంట వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు వీడియోస్ పెట్టుకోవాలి కాబట్టి మేము ఛానల్ ఉంది కదా, మాకు YDT veg channel ఉంది కాబట్టి మేము ఛానల్లో వీడియోస్ పెట్టుకోవాలండి.
స్నానం
ఎందుకంటే మాకు జీవన ఉపాధి మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కాబట్టి చెప్తున్నానండి, ఓకేనా? సో ఇప్పుడు నేను ఛానల్ కెమెరా ఫిట్ చేసుకుంటున్నాను. ఎలా ఫిట్ చేస్తున్నానంటే, సో ఇవి వద్దులే పర్లేదు, ఇవన్నీ కూడా మేము ఒకసారి చూడబోయి ఫోటో తీసుకుంటా, స్క్రీన్ షాట్. దొండకాయలు తీసుకున్నాము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవి తీసేసుకున్నాము, వెల్లుల్లిపాయ తీసుకున్నాము, కారం, ఉప్పు, ఇదేమో చారుకి. సరేనా అండి? ఇప్పుడు చేసే విధానం నేను చూపిస్తాను, చూసేసేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, నచ్చితేనే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much for watching అండి. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే అండి, చూసేయండి. ముందుగా ఈ కారం నలిపే దాంట్లో వెల్లుల్లిపాయలు వేస్తున్నాను,
ఉల్లిపాయలు కొన్ని చేయలేదు, మార్కెట్కి వెళ్ళాను.
సాల్ట్ వేసుకుంటున్నానండి, అలాగే కారం వేస్తున్నాను. మీకు మీ దగ్గర, మన దగ్గర ఉందా జీలకర్ర మెంతు పిండి? అది నేను చేసుకున్నాను కదా, ఉందా?
అయిపోయినట్టుంది. లేదు
మెంతిపిండి ఉందిగా, ఇది మెంతిపిండేనా?
లేదు, ఫ్రిడ్జ్లో ఉంది.
సో మెంతిపిండి ఇవ్వా, ఈసారి పడదాం. ఆ మసాలా, పులుసు మసాలా అయిపోయిందండి, అది పట్టాలి, పట్టి చూపిస్తాను మీకు. కొంచెం జీలకర్ర వేస్తున్నానండి, కొంచెం జీలకర్ర, ఓకే. దాని తర్వాత చిటికెడు మెంతిపిండి వేసుకుంటున్నానండి. వీటిని బాగా దంచాలండి.
ఇలా కూడా జల్లెడ పట్టుకోవచ్చు అని ఇప్పుడే తెలిసింది. ఇలా కూడా జల్లెడ పట్టుకోవచ్చు నాకు ఇప్పుడే తెలిసింది. ఎందుకో ఎప్పుడు పసుపుకి పురుగులు పట్టవు. మొన్ననే తీసుకొచ్చి కట్ చేసి పోసాను, ఎందుకో సన్న సన్న పురుగులాగా అనిపించాయని ఇది వాటర్ పడిపోసుకునే చల్లడండి, దీంట్లో పట్టేస్తున్నాను.
పురుగులాగా అనిపించాయని
అదే వస్తుంది. ఇందులో ఇది వాటర్కి జ్యూస్కి వాడుకున్నాను నేను, ఇలా కూడా వాడుకోవచ్చు అని తెలియదు.
వాటి పక్క చిన్నగా చిన్నగా. ఓకే, ఇప్పుడు దీన్ని దంచేసుకుంటున్నాను. చూసారా, కారం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. వావ్, భలే. ఇప్పుడు మనం ఈ దొండకాయలని తీసుకొని దొండకాయలని ఇలా తీసుకున్నాం కదండి. సో మధ్యలో ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఓకేనండి, మీకు మంచి చూపిస్తున్నాను. ఇట్లా ఇట్లా ఘాటు పెట్టుకోవడం అండి, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఓకే, ఇలా పెట్టుకొని దీంట్లో మనం స్టఫ్ చేసుకోవాలి. అది కూడా ఒకటి చూపించాక మిగతా అన్ని కూడా నేను చేసుకుంటాను. ఇదిగోండి, అంతే.
సూపర్ టేస్టీగా ఉడికిపోద్దండి. ఈ విధంగా అన్నిటిని కూడా అలానే చేసేసుకోండి. ఇదిగోండి, అన్నిటికీ ఇట్లా నేను స్టఫ్ చేసుకున్నాను. జనరల్గా మీరు ఒకవేళ ఇవి గట్టిగా ఉంటే మాకు నూనెలో వేయించడం ఇష్టం లేదనుకుంటే వీటిని ఉడకబెట్టి కొంచెం తర్వాత మీరు ఇలా చేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, ఫోన్ ఎత్తుతుందా? ఫోన్ ఎత్తు. సో ముందుగా అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక విషయం మీతో చెప్పాలనుకుంటున్నానండి ఈ వీడియోలో. అపార్థాలు అనేవి చాలా ఈజీగా చేసుకోగలుగుతారు, చాలా ఈజీగా ఎక్కుతాయి మైండ్కి. సో అర్థం అపార్థం చాలా డిఫరెంట్. ఒక అక్షరం అక్కడ తేడానేమో కానీ చాలా చాలా అనర్థాలు దారితీస్తాయి, బంధాలు తెగిపోతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి గురించి ఒక విషయం తెలిసినప్పుడు నిర్ధారణ అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆవేశంలో ఒక నిర్ణయం తీసుకొని అదే కరెక్ట్ అనుకొని నమ్మద్దండి దయచేసి. చాలామందికి నేను చూస్తున్న విషయంలో చిన్న చిన్నవి, ఇప్పుడు ఏ ఫ్రెండ్షిప్లో కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, ఎక్కడైనా సరే చిన్న మాటలు వస్తాయి. దాని ద్వారా వేరే వ్యక్తి అవి చెప్పడం వల్ల అది ఇంకో రకంగా అర్థమైపోయి అపార్థాలకి దారితీస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా మీతో డైరెక్ట్గా అన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఉద్దేశాలు వేరే ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చారు, అక్కడ ఏదో వస్తువు ఉంది, అమ్మ కొంచెం అది అందుకోమా అంటే ఒక పెద్దమ్మ చెప్పింది అనుకోండి, ఆమె అందుకొని తీసుకుంటుంది. అది తీసుకొని ఇచ్చేస్తే అది వేరు. కానీ ఇంటికి వెళ్ళిన దాన్ని నన్ను ఇన్సల్ట్ చేసే విధంగా అంతమంది ఉండగా నన్నే అది తీయమంది ఆవిడ అంటే ఎట్లుంటుందంటే, అవతల వ్యక్తికి ఇవతల వ్యక్తికి ఉన్న సంబంధాన్ని బట్టి ఉంటాయి కొన్ని అర్థాలు అపార్థాలు. ప్లీజ్, బంధాలు అనేవి లైఫ్ అసలు చాలా రేర్ అండి. కనీసంలో కనీసం ఒక 50 సంవత్సరాలు అనుకోండి ఎంజాయ్ చేస్తూ బతికేది. తర్వాత 50 సంవత్సరాల తర్వాత అదో జీవితం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి అపార్థాలకి వెళ్ళకండి. ఉన్న లైఫ్లో కొంచెం హ్యాపీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఓకేనా అండి? ఇప్పుడైతే మనం బోర్ కొట్టింది, I'm very sorry అండి. ఇప్పుడు చేతులు అడుగుతున్నాం మళ్ళీ మనం రండి ఒకసారి చూపిస్తా. కొంచెం డార్క్ కలర్లో అవుతాయండి, because ఎందుకంటే కారం ఫస్ట్ నుంచి నూనెలో వేయించుతాం కదా, కొంచెం మనకి డార్క్ కలర్లో వేగుతాయి. సన్నటి మంట మీద మీరు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత కిధర్ హై? సారీ, మూత పెట్టుకోకూడదు. సన్నటి మంట మీద ఉడికించుకోవాలి అంతే, మూత పెట్టుకోవద్దండి. మూత పెట్టుకుని నీటి ఆగి పడిపోద్ది. సారీ మర్చిపోయాను. దగ్గరుండి చూసుకోండి.
సరిపోయాయి. అటుపక్క మనం చారు చేసేసుకుందాం. చారు అనేది నేను 2-3 రకాలుగా చేస్తానండి. స్టవ్ ఆన్ చేయలేదు అసలు, చేస్తా. దీని కాంబినేషన్లో చారు ఉంటే చాలా బాగుంటుంది.
లైట్ రావట్లేదు.
ఇప్పుడు వచ్చిందిగా,
వచ్చిందా? అగ్గిపెడితే వెలిగించాను మార్నింగ్.
రాలే.
ఇంకా అగ్గిపెట్టే అక్కడ ఉంది విండోలో.
మరి ఇవాళ అదే తీసుకురామంటే అయిపోయింది.
ఉంది ఖమ్మంలో ఉన్నవి రెండు అక్కడే పెట్టేసి వచ్చా.
ఇప్పుడు ఖమ్మం నుంచి తెచ్చుకున్న దాకా లైట్ ఈ అగ్గిపుల్లేనా
2 డేస్ అయిపోతుంది.
తడిచిందిగా.
ఆడబెట్టాను. బొట్టు పెట్టుకున్నాను దేవుడికి, నేను మర్చిపోయాను బొట్టు పెట్టుకో.
పని మీద పడిపోయి వీడియో చేద్దామని అన్నం పెట్టుకుని వస్తా.
స్టవ్ తగ్గించారా?
చిన్నగా ఇట్లా అనుకోవాలి అంతే, అవే మగ్గుతాయి. ఓకే, ఇప్పుడు ఇటు పక్క జరగబోయి కొంచెం. చేయికి సెగ తగులుతాయి, ఇటు పక్క వచ్చాను.
ఆవాలు అవి
ఆవాలే జరగవా?
ఆ విండో తీయండి కొంచెం, గాలి వస్తుంది. ఎంత వెంటిలేషన్ ఎక్కువ వెంటిలేషన్.
జీలకర్ర జల్లెడ పసుపు
డబ్బాలో డబ్బా.
ఆన్లోనే ఉందా? ఆన్లోనే ఉంచావా?
గిన్నెలోకి వెళ్ళిపోయింది వాటర్. చింతపండు గుల్లగా ఉందని కొంచెమే వేసా.
పుల్లగా ఉంది అసలు. పసుపు ఇది
ఒక్కొక్క కిందే ఉంది.
ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్, మీరు తింటానంటే వేసుకోండి. ఇదేంటంటే టమాటా లేకపోయినా టమాటా చారులా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ కారం ఉంది కదండి, ఎల్లిపాయ కారం, ఆ కారం కొంచెం వేసుకున్నాను. చింతపులుసు, దూరం జరుగు,
ఇక్కడ ఉన్న వాటర్ బాటిల్.
నువ్వు దూరం జరుగు, అక్కడ చేయి మీద పేలుతాయేమో. ఇంకో స్టవ్ మంచి ఫుల్గా పెట్టేసి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక 2-3 పొంగులు వస్తే సరిపోద్దండి. కారం కొంచెం ఉండాలి, ఎండుమిరపకాయ విత్తనాలు ఉన్నాయి కదా, కారం అయిపోతాయి ఆల్రెడీ.
ఉల్లిగడ్డలు బాగా మగ్గకూడదు, పులుసులో ఉడికితే ఉల్లిగడ్డలు బాగుంటాయి. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని మగ్గనిద్దాము. మూత ఎక్కడుందో ఎత్తుకుందాం. <laughs> అది ఆఫ్ చేసేయి. దొండకాయల్ని బాగా మగ్గనివ్వాలండి. ఇంత నూనె వేసుకోకూడదు. తర్వాత తీసి వీటిని స్టఫ్ లాగా వాడుకోవడమే, ఇది వీటిని కారాన్ని. సో ఇది పులుసులో మంచిగా, అదే సారీ, ఇది బాగా మసిలిన తర్వాత ఈ రెండు కాంబినేషన్లో తింటే అన్నం భలే కమ్మగా ఉంటుందండి. ఓకేనండి, సూపర్గా అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇంకా మీరు ఒకసారి చూసుకున్నట్టయితే చాలా మృదువుగా అయిపోయాయి అన్నమాట. ఇట్లా ఇట్లా అంటే మెత్తగా అయిపోయాయి కాబట్టి ఇంకా చాలు. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై నల్లగా అవ్వాల్సిన అవసరం లేదనమాట. దొండకాయ తిన్న ఫీలింగ్ ఉండాలి కదండి. కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలాగ. ఓకేనా? సో ఇప్పుడు మనం వీటిని వేరే తీసేసుకొని నేనేం చేస్తానో మీరు చూద్దరు. కానీ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడితో అయిపోలేదండి, ఇక్కడితో ఇది అయిపోలేదు. స్టవ్ పూర్తిగా ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనిద్దాము. ఓకేనండి, చల్లారాలన్నమాట. ఇప్పుడు చారు వావ్ మస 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 మసులుతుందండి. చూసారా, మనం ఇక్కడికి పెట్టాము, అది ఇక్కడికి వచ్చేసింది. సో మనకి చారు కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీంట్లో కొంచెం మెంతి పొడి వేసుకుందాము. సునీత, మెంతి పొడి ఇవ్వా కొంచెం. నీతా, చారులో కోయి. ఎందుకు ఫ్రిడ్జ్లో?
కబోర్డ్లో వేసేసి ఇవి పెట్టడం వల్ల వీటికి తెలియకుండా ఏదో సన్న పురుగులాగా వస్తుందని ఎప్పుడెప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను.
కొంచెం ఓపెన్ చేసి
చిక్కుడేనా?
వేసే. సో చారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి. కొత్తిమీర ఉందా? ఉంటే ఇయ్యి, లేకపోతే లేదు, అంత అవసరమేం లేదే, ఉంటే ఇయ్యి అంతే. సరే, స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మీకు నేను ఏం చేస్తానో చూపిస్తాను. సో ఇది కూడా మీకు నేను చెప్పేది ఏంటంటే మనం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటాము. మీరు ఇక్కడితో అయిపోయింది అనుకుంటే అయిపోవచ్చు ఫ్రై లాగా. సో దీన్ని మనం ఏంటంటే కొంచెం ఆవపిండి, కొంచెం మెంతిపిండి, నిమ్మకాయ పిండి వేసుకున్నాం అనుకోండి, అసలు ఎంత అమోఘంగా ఉంటుందంటే లైక్ పచ్చడిలాగా, ఫ్రై లాగా, రెండు అసలు డిఫరెంట్ టేస్ట్ని మీరు ఆస్వాదిస్తారనమాట. సో ఇప్పుడు మనం దీన్ని కింద పెట్టేసుకొని మీరు పులుపు ఎంత తింటారో దాన్ని బట్టి మీరు నిమ్మకాయని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
దొండకాయల్లో కొంచెం పులుపుతనం ఉంటుందండి, అది మీకు తెలుస్తుంది రెగ్యులర్గా వంట చేసే వాళ్ళకి. మేము ఇది శైల్వాస్ కిచెన్ కారం అండి, అదే రెడ్గా ఉంటుందని చెప్పాను కదా అదనమాట. కారము, మెంతుపిండి, ఆవపిండి, సాల్ట్, సేమ్ మనం పచ్చడికి ఎలా అయితే కలుపుకుంటామో అలాగేనండి. ఇప్పుడు మనం ఒకసారి స్పూన్తో కలుపుకుందాం. ఇటు పక్క వచ్చేసి కలిపిస్తుంది. ఎంత బాగుంటుందంటే కొంచెం ఇంకా మీకు మొత్తం పూర్తి చల్లారిన తర్వాత ఒక సీసా పెట్టుకున్నా లేదా ఒక గిన్నెలో వేసుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే భలే ఉంటుందండి. మీకు తిని చూపిస్తా ఇప్పుడు నేను.
ప్లేట్లలో టబ్లోనే ఉన్నాయి.
ఈ ప్లేట్ ఉందిగా, ఎందుకులే మళ్ళీ కడిగేసి.
అన్నం గంట తీసుకోండి.
ఫస్ట్ మీరందరూ చెప్పినట్టే కూర పెట్టుకుంటున్నానండి. నేను మర్చిపోతున్నా అంతే తప్ప కూర పెట్టుకోకూడదు కాదు. ఏంటి అది వచ్చిందా?
పీస్ కనిపిస్తుంది ప్లేట్లో.
ఇప్పుడు దీంట్లో ఉండేవా రైస్? దాంట్లో కూడా బాగా వస్తుంది పొడి పొడిగా.
మార్నింగ్ అది యోధ వాళ్ళ వరకు సపరేట్గా వండేసి మళ్ళీ మనకు వేడి వేడిగా ఉండాలి. అంటే మార్నింగ్ 6 అప్పుడు వండుతుంటే మధ్యాహ్నం తినేసరికి చల్లగా అయిపోతుంది. మళ్ళీ వాళ్ళ వరకు గ్లాస్ వండేసి
కనిపిస్తుందా ఫోటో?
మస్తుంటే దాచిపెట్టుకుని తింటుందండి, డౌటే లేదు. కారం కూడా మనకి ఫ్రై అయినట్టు కారంలాగా తెలుస్తుంది అన్నమాట, పచ్చళ్ళ తెలియదు. అసలు చూడండి, ఇప్పుడు ముక్క తిందాం. ఇదిగోండి, బా గోరువెచ్చ మీద ఆ మెంతిపిండి ఆవపిండి చేసాం కదా, ఆ ఫ్లేవర్ ఎంత బాగుందో.
Plate, egg plate ఇట్లా రౌండ్ కనపడదు ప్లేట్.
మా అమ్మమ్మ ఒక మాట అనేదండి, నాకు బాగా గుర్తు. మనం పచ్చళ్ళు పెడితే ఒక శుభకార్యంలా చేస్తాం కదా, అందుకే ప్రతి కూరలో చిటికెడు మెంతిపిండి ఆవపిండి వేసుకోవాలి. వేసుకుంటే ఇల్లంతా కూడా సువాసన వస్తుందంట. దానివల్ల ఏంటంటే ఒక పండగ వాతావరణంలా ఉంటుంది అనేది, ఒంటికి కూడా మంచిదనేది. మా అమ్మమ్మకి మెంతిపిండి అంటే ఎంత ఇష్టం ఉండేదో, ఆవపిండి మెంతిపిండి. అదిగోండి ఇప్పుడు కొరుకుతా చూడండి, ఇది వసంత నోరు ఊరుతుందా?
స్మెల్ అయితే అదిరిపోతుంది.
ఉందా? మాటలు లేవు. ఓ చారు చూపిస్తా, మర్చిపోయా.
చారు.
నిజంగా అద్దరిపోయింది ఉందా.
అమృతమే. ఇందా కారం కూడా కలుపుతున్నాను. అసలు వాళ్ళు నన్ను పొగుడుతూనే ఉంటావు నువ్వు. అబ్బాబ్బాబ్బాబ్బా, వీర లెవెల్. మర్చిపోకుండా ట్రై చేయండి. Thank you so much అండి.